తెలంగాణ తెచ్చిన మహానుభావుడు కాదనలేవు, కానీ నువ్వు ఏదైనా తప్పులు ఉంటే దొరకబట్టి జైల్లో పెట్టు, ఏదైనా ప్రూఫ్లు చూసుకుని మాట్లాడు, చిన్న పెద్ద తారతమ్యంలో కూడా మాట్లాడు. నువ్వు అసలు తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర ఏముంది ఈ ప్రస్తుత ముఖ్యమంత్రికి?
ఈ పగ ప్రతీకారాలు తీసుకోవద్దా అన్న? పగ ప్రతీకారాలు తీర్చుకోవాలి, ఇవన్నీ చేయాలి.
సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం తనాడుతున్నట్టుంది, కానీ ఏం చేసేటట్లేడు. చూడాలి, ఇది మాటలకే పోతుందో అయితే పనులకు చేతకలిపోతుందో తెలియదు. ఎన్నికల కోడ్ వల్ల ఫోన్ ట్యాపింగ్ పై రివ్యూ చేయలే C M Revanth Revanth Reddy. Strict officer enquiry చేస్తున్నారు. నా ప్రమేయం అవసరం లేదు, పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చా. ఫోన్ ట్యాపింగ్ పై సిబిఐ దర్యాప్తుకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎందుకు డిమాండ్ చేయట్లేదు? పోరాటాలు, త్యాగాలు స్ఫురణకు వచ్చేలా రాష్ట్ర చిహ్నం గీతం, వాటిని రూపొందించే బాధ్యతను కవి కళాకారులకి వదిలేసా. ఢిల్లీలో మీడియా పాయింట్ దగ్గర ముఖ్యమంత్రి చిట్ జారీ చేస్తున్నారు. అంటే నాకేం సంబంధం లేదు, ఈ ఈ జెండా రూపకల్పన కానీ లోగో కానీ ఎవరైనా ఇన్వైటర్లు పిలి పిలిపిస్తాను కానీ నాకు సంబంధం లేదు. అంత కోదండరామ్ సార్ మీద పెట్టిండు ఒకటి, మళ్ళీ మన రచయిత అందెశ్రీ అన్న మీద పెట్టిండు. కొన్ని తప్పించుకున్న కార్యక్రమం ఆయన సోనియా గాంధీ సంతుష్టీకరణ చేయడానికి కోసం ఆయన ఢిల్లీకి పోయిండు. ముఖ్యమంత్రి పీఠంలో అప్పయిపోయినందుకు కృతజ్ఞతగా పిలవడానికి పోయిండు, అంతే తప్ప ఈయన ప్రజలకు ఏం ఒరగబెడతానన్న విషయం అయితే అర్థం కావట్లేదు.
పోయిండు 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 పోయి ఇప్పుడు ఆడ కూడా మాట్లాడవచ్చు రేవంత్ అన్న పోయి ఏమనంటే ఆరు గ్యారెంటీలు చెప్తీమి అమ్మ, ఇయ్యకపోతిమి, మరి వచ్చిన తర్వాత ఏమవుతుందో నాకు భయం భయం అవుతుంది, ఇక నీకు సాటుగా చెప్దామని వచ్చిన, అవతరణ దినోత్సవాలు రమ్మని చెప్పనీకే వచ్చిన, కానీ ఆడ సిచ్యువేషన్ అయితే ఇట్లుంది, ఆరు గ్యారెంటీ లేదా అయితే అడుగుతుర్రు ఒకటి.
ఇట్లా
ఇక పాంచినాయి పేరిట మరి ఆ ఇరవై ఐదు పథకాలు ఏమున్నాయి ఎంపీ ఎలక్షన్ల తర్వాత అయితే లేవో. నేను పుసుకున్న నోరుజారి ఏమన్నా అంటే ఆడ ప్రధాని కనుక ఆడ ప్రధాని కనుక రాహుల్ గాంధీ కాకపోతే ఆరు గ్యారెంటీలు కూడా రావని చెప్పిన, ఎటు ఎటు తిరిగో ఎటు అయితే ఎటు ఉందమ్మా అని చెప్పినట్టుండు సోనియా గాంధీ పోయి చెప్పిండు నా మాట అన్నాడు, ఆ మాట అన్నాడు రేవంత్ అన్న అన్నాడు.
అవును చెప్పిండు, పార్టీ నాయకుడు చెప్పిండు.
ఇక భుజంగరావు సాబ్ తిరుపతి అన్న జడ్జీలు, లాయర్లు, జర్నలిస్టులు ఎవరిని వదలలేదు.
అమ్మ
వదిలు అమ్మా తోపులే వీళ్ళు, తోపులే. బీఆర్ఎస్ వ్యతిరేకులే టార్గెట్గా ఫోన్ ట్యాపింగ్, మూడు వందల మందికి పైగా ఫోన్లను ట్యాప్ చేసిన తిరుపతి అన్న టీం. లిస్టులో పొంగులేటి వివేక్, రాజగోపాల్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, కొండలరెడ్డి ఎన్నికల టైంలో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి ప్రత్యర్థుల డబ్బు పట్టివేత. యశోద ప్రతిమ హాస్పిటల్స్ నుంచి బీఆర్ఎస్ నేతలకు భారీగా డబ్బు పంపిణీ. టాస్క్ ఫోర్స్ ఒత్తిడితో బీఆర్ఎస్ కోసం పదమూడు కోట్ల ఎలక్ట్రోరల్ బాండ్లు కొనుగోలు చేసిన Sandhya convention M D Sridhar Rao. Sandhya convention M D Sandhya
Sandhya కన్వెన్షన్ శ్రీధర్
సన్మాన భుజంగరావు తిరుపతి అన్న స్టేట్మెంట్స్ లో వెలుగులోకి సంచలన విషయాలు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బీఆర్ఎస్ వ్యతిరేకులే టార్గెట్ గా గత ప్రభుత్వ పెద్దలు చేసిన కుట్రలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. రాష్ట్రంలో బీఆర్ఎస్ ను మూడోసారి అధికారంలోకి తేవడమే లక్ష్యంగా ప్రత్యర్థుల ఫోన్లను ట్యాప్ చేయించినట్టు వెల్లడైంది. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఈ చెప్పిందే చెప్తుర్రు, చెప్పిందే చెప్తుర్రు, అయ్యిందే అయింది, గడికొక్క టాపిక్ పెట్టుకుంటారు.
ఏ చెప్పుడు
ఇప్పుడు జడ్జిల పేరు పెట్టిరే, జడ్జిల పేర్లు పెట్టిరు.
కొత్త కొత్త పేర్లు పెట్టి, అవును,
అయితే ఆల్రెడీ వీళ్ళకి మొత్తం సినిమా మొత్తం తెలుసు, మొదటి నుంచి తెలుసు, ఏమైంది ఏంది కథ అంతా తెలుసు.
డేటా మొత్తం ఉంటుంది.
కానీ ఎక్కడ రాజకీయ పరిణామాలతోని మళ్ళా వీళ్ళకేమన్నా ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఆలోచనతోని ముచ్చట బయట పెడతలేరు.
బావును, అవును
ఎందుకు పెడతలేరు అంటే జూన్ నాలుగు తర్వాత ఏదో ఒకటి తెలుస్తారు.
తెలుస్తుంది.
కవితక్కకు బెయిలా కాదా ఒకటి.
లేదు జైలా
రెండోది, ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో వీళ్ళందరినీ ఊసలు లెక్క పెట్ట నీకు అండ్లకు పంపుతారా, మళ్ళీ దీనికి ఒక కథ మలిపి ఎవరినో ఒక నలుగురు ఐదుగురు బలి పశువులను చేసి ఏం కాదు తీరా మేము చూసుకుంటాం ఇది ఏమున్నా అనేటువంటి కాన్సెప్ట్కు తీసుకొచ్చి దీన్ని ముగిస్తారా అనేటువంటిది నడుస్తుంది.
బలి బలిపశులు అయ్యేది అధికారులే, వాళ్ళేం గారు
అధికారులు అవుతారు అధికారులు అవుతారు. ఇగో ఈ కథ మాత్రము జూన్ నాలుగు తర్వాతనే దీనికి తెరబడుతుంది. అప్పటిదాకా ఇది నడుస్తూనే ఉంటుంది. అర్థమైందా? ఎంపీ ఎలక్షన్లు ఉన్నప్పుడు ఈ ముచ్చట వెళ్ళిందా మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ రాలే, బయటికే రాలే.
నట్స్ రాలే.
ప్రచారంలో హడావిడి, మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయాలి, ఈడో గవర్నమెంట్ ఫామ్ చేయాలి, ఇవన్నీ తీయరు మళ్ళీ అప్పుడు
వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు పరచుకోవడానికి, బ్రేక్ చేయడానికే వీళ్ళు ఇవన్నీ ఒక రోజుకు ఒక విషయం బయటకు తీసుకొస్తారు.
బయట బయటకు వస్తుంది.